వరంగల్ మహానగరం భద్రకాళి రోడ్డులో శ్రీ సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో శ్రీ లక్ష్మీ నరసింహ సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం ఆలయంలో నర్స్ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో వేద మంత్రాలతో అంగరంగ వైభవంగా జరిగాయి.
బండి మీద చేద్దామంటే పది రోజులు ఉన్నది కదా, మాకు టైం లేదు బయటకు పోతుంది.
రమణ.
పరిపూర్ణ శశి.
పెద్ద కట్ చేయి, పెద్ద కట్ చేసి.
అది వర ఈడ పెట్టుకుండా నేను పోసేసి.
హిరణ్యవర్ణస్వరూపిణీం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణో భవావ ఆవహ జాతవేదో లక్ష్మీమనతవిశ్వం పురుషారహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్రమయే శ్రీర్మం దర్పయంతీం అస్మి స్థితవాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపష్టజంతు సిద్ధాని చక్రేంద్రపదవే సూర్యాం హిరణ్మయీం లక్ష్మీ పద్మాలయే పద్మనాయకహస్తే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాల పద్మం
అంతే అట్లా ముట్టుకొని వారికి ఇస్తే సరిపోతుంది అంతే. ఆ, లేదు.
భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.
అమ్మా ఆగండి.
వదిన ఆగు వదిన.
ఏ అవసరం ఇప్పుడు ఈ పబ్లిక్ లా
వెంకన్న ఏంది?
ఏంటిదమ్మా?
ఏం మాట్లాడతాను? ఆగు ఆగు, బాగా నూరులేస్తుంది.
పెడితే
ఇగో ఇది
బయటికి పోండి, అయిపోయింది కదా పని.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
అక్కడే అక్కడే ఇక్కడ ఏం మా పరిస్థితి ఎట్లున్నదంటే అరవై బీపీకి వచ్చింది.
బయట కొబ్బరికాయ బయట. అన్న, మీరు అడిగిపోవాలి. మీరు కొంచెం మీరు సైడ్ కూడా.
కానీ అడిగిపోయినా.
కొబ్బరికాయలు బయట పంపండి. దేవుని
స్వామి నమః. హిందూ బంధువులందరికీ నృసింహ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు వరంగల్ మహానగరంలోని భద్రకాళి రోడ్ల గల శ్రీ సింహాద్రి అమృతపాన లక్ష్మీ నరసింహస్వామికి నృసింహ జయంతి కార్యక్రమం పురస్కరించుకొని ఈరోజు ఉదయం స్వామివారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేయడం జరుగుతున్నది. మరియు దాని తర్వాత స్వామివారికి సుదర్శన నారసింహ హోమము, మూల మూలమంత్ర హవనము మరియు నావ నారసింహ హోమము, మళ్ళీ తర్వాత లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా నూట ఎనిమిది తామర పూలతో అమ్మవారికి హోమ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఈరోజు ప్రత్యేకత, ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటనగా సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు స్వామివారికి గర్భాలయంలో దర్వాజాలు అన్ని పెట్టేసి లైట్లు ఫ్యాన్లు అన్నీ బంద్ చేసి స్వామివారికి ధూపం ఇస్తాము. ఆ ధూపంలో స్వామివారిని ఏకహారతిలో చూసుకుంటూ ఆ సమయంలో ఉద్భవించిన సమయం కాబట్టి ఆ సమయంలో స్వామివారిని ఉద్భవ స్వామివారి తనియ మరియు స్వామివారి శ్లోకాలు జరగడం జరుగుతుంది. ఆ సమయం తర్వాత మళ్ళీ స్వామివారికి లక్ష తులసి లక్ష తులసి అర్చన కార్యక్రమం జరుగుతుంది. నా పేరు తాటికొండ రాము, సింహాద్రి లక్ష్మీనరసింహస్వామి సేవా సమితి, వరంగల్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.